ఆయనతో కానీ పెద్ద ఆయన మంత్రి అవుతున్నాడు, డిప్యూటీ సీఎం అవుతున్నాడు, ఆయనతో కానీ కొట్లాడి కొట్లాడంటే కొట్లాడగా సమస్యల కోసం మనం అడిగి వాళ్ళని నిలదీసుకొని మనం పార్టీ ఫండ్స్ తెచ్చుకొని గ్రామం అభివృద్ధి చేసుకోవాలా. కొంతమంది అభివృద్ధిని అడ్డుకుంటోళ్ళు ఉంటారు, మామూలు అవి ఎవరు అడ్డుకుంటారు ఎవరు అనేది మీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఏ ఎవరు లేదు ఇంకా.
అయితే అటువంటి
ఉండు కొద్దిగా
మన ఎవరు మన మన కత్తికి
వాళ్ళకి మనం చమరగీతం
మాట్లాడని
ఎవరు అంటున్నా మనం,
పాడి మన చమరగీతం పాడి గ్రామం అభివృద్ధి అందరు బాగుండాలా, కలిసిమెలిసి అన్నదమ్ములు లెక్క ఉండాలా, ఒక కుటుంబ సభ్యులు లెక్క ఉండాలా.
మన కత్తికి అంటున్నా మనం.
తెలుగుదేశం వచ్చింది వాళ్ళు వీళ్ళు కలిసినారు ఏం చేస్తారు అని అనవసరంగా ఊహలు ఉంటాయి, అట్లాంటి మైండ్లో తీసేసుకోండి. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద కానీ, ఒక నాయకుని మీద కానీ, ఒక మా కుటుంబ సభ్యులు ఇంకా ఇద్దరు ఎవరు వీని కానీ ఎవరైనా వచ్చినారంటే దాని తిరిగి పరిణామాలు ఏముంటావో మా రుచి చూపెడతాం. అది గతంలో ఉంది, ఈ రోజు వరకు ఉంది. మేమైతే ఎవరిని తడుకోము, మేమైతే ఎవరిని ఏమనము. మా వరకు వచ్చినారంటే ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ఇది తెలుగుదేశం పార్టీ ఆదేశాలు. ఈరోజు చంద్రబాబు నాయుడు ఏ కష్టాలు ఆయన భార్యకి ఆయన కొడుక్కి ఎన్ని అవమానాలు జరిగినావో, అసెంబ్లీలో కౌరక్షేత్ర యుద్ధంలోకి నేను రాను, అడుగు పెట్టను, నేను గెలిస్తేనే ఈ దీంట్లోకి వస్తానని శబ్దం చేసినాడు. ఈరోజు ప్రజలు కరెక్ట్ తీర్పిచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంట్లో కూర్చోబెట్టే పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఉంటే తప్ప ఈ రాష్ట్రం బాగుపడదు. కంపెనీలు కానీ, ప్రాజెక్టులు కానీ, రోడ్లు కానీ, చెరువులు కానీ ఏదైనా రావాలా జనములకి జనములేకే అభివృద్ధి పనులు పోవాలంటే చంద్రబాబు నాయుడే గెలిచి రాష్ట్రం కాపాడుతాడనే ఉద్దేశంతో ఇతర రాష్ట్రాల నుండి ఇతర దేశాల నుండి ఎంతోమంది సొంత ఖర్చులు పెట్టుకొని వచ్చి ఓట్లేసి ఈరోజు చంద్రబాబు నాయుడు ఎంత భారీ మెజార్టీ అంటే ఆయనకే కాదు, పార్టీ అదే పార్టీ ఇంటెలిజెన్స్ రిపోర్టు కానీ ఇన్ని సీట్లు వస్తాయని మనకి ఎవరు తెలియదు. ఓ తొంభయో నూరో నూట పది గెలుస్తామనే పరిస్థితి కనపడింది. ఈరోజు మోడీ కలచడం కానీ కేంద్రంలో ఫస్ట్ ఆయన కలిసినప్పుడు కొంతమంది బీజేపీతో పొత్తు పెట్టుకునడం అన్యాయం పద్ధతి కాదన్నారు. ఈరోజు ఒక తండ్రి అప్పు చేసి పెడితే కొడుకు కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో కొన్ని లక్షలు వేల కోట్ల అప్పులు చేసినాడు. దాన్ని పూరించాలంటే కేంద్రం ఉంటే అమౌంట్ తీసుకురావాలా, డబ్బులు తీసుకురావాలంటే పొత్తు పెట్టుకోవాలా. దానికోసం పెట్టినారు కదా, ఏదో మైనార్టీలను భయపడి నీకు ఎస్సీలను భయపడి నీకు పొత్తు పెట్టుకున్నారు అన్నారు. అటువంటి జరగ జరగబోదు. నిన్న మా యువ నాయకుడు లోకేష్ గారు చెప్పినాడు, అరాచకాలంటే మాకేమో తెలవు, దౌర్జన్యాలంటే ఏమో తెలవు, మేము పడగొట్టేది తెలదు, కొట్టేది తెలదు, మాకి మా పద్ధతి మేము పోతాం, మీరు సహకరించండి అని చెప్పినారు. అదే పద్ధతిలో ఆమడగుంట్ల గ్రామంలో కానీ మేము పనులు చేయడానికి చేయనిక పోతాం, కానీ అభివృద్ధి కోసం సహకరించండి. ఏదో నాకు రాలే నీకు రాలే నాకు రాలే నీకు రాలే అనేది వద్దు. గ్రామంలో ముఖ్యంగా ఇక్కడ కుంటేశ్వరంలో సిమెంట్ రోడ్లు, మాదిగేరులో మాలగేరి, ఇక్కడ బీసీ కాలనీ చింతలపేటలో ప్రధాన ప్రాబ్లం రోడ్లు ఉన్నాయి. ఆ రోడ్లు దానికి మేము ప్రయత్నం చేస్తాం. ఏదైనా తెచ్చిన ఫండ్స్ మీ అందరు కలిసి సహకరించి గ్రామ అభివృద్ధి చేయండి. ఏదో వచ్చిందన్న అడ్డుపడి తాగనిక తిన్నీకే ఏదో బిర్యానీలకి దానిలో అన్ని బంద్ చేసుకొని మంచి మార్గం లేకొస్తే మేము కానీ తెలుగుదేశం పార్టీ తరఫున అందరు ఇక్కడ ఉన్న నాయకులు, ఇక్కడ ఉన్న ప్రజలు ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులుగా సహకరిస్తామని మీ అందరికి పేరు పేరున ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రతి ఒక్కరు కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు గిరి చెన్ను అందరు కానీ పిలిచిన వెంటనే అందరం మాట్లాడుకొని రావడం జరిగింది. ఇప్పుడు నుండి గ్రామంలో కానీ మండలంలో కానీ నియోజకవర్గంలో ఏ ప్రోగ్రాం జరిగినా మేము కలిసికట్టుగా తెలుగుదేశం జెండా కోసము మనందరి కోసం కష్టపడి పనిచేస్తామని సభాముఖం తెలియజేస్తూ మీకు అందరు కృతజ్ఞతలు చేస్తున్నాం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.